Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియో వచ్చేసి పార్ట్ వన్ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఇది పార్ట్ టూ వీడియో అనమాట. సో నైట్ వచ్చేసి పడుకుండిపోయాము. ఇది వచ్చేసి మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అందరం ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ కూడా చేసేసామన్నమాట. వెంటనే ఊటీకి బయలుదేరిపోయాము ఆ రోజు మేము. ఇక వెంటనే మార్నింగ్ అందరూ మాట్లాడేసుకుని ఊటీకి బయలుదేరిపోయాం అనమాట. టిఫిన్ వచ్చేసి దోశ చేసాము. అక్క మా అక్క ఇందాక కనిపించింది కదా, తనే మా అక్క అనమాట. ఇందాక అబ్బాయి కనిపించాడు కదా, మా అక్క కొడుకు అనమాట. సో అందరూ టిఫిన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి బ్యాగ్ కూడా సర్దేసుకొని బయలుదేరామన్నమాట. పిల్లలు ముందుగా దిగారు, మేమంతా ఇంకా లగేజ్ సెట్ చేసుకొని అందరూ బయలుదేరుతున్నాము.
చూడు డాడీని
మా అక్క, మా అక్క హస్బెండ్, అలాగే వాళ్ళకి ఇద్దరు పిల్లలు అనమాట.
వ్లాగ్ చేస్తాం మైసూరు ఊటీ అంతా.
మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ కలిసి టోటల్గా ఎయిట్ మెంబర్స్ వెళ్తూ ఉన్నాము. పిల్లలు వచ్చేసి ఫోర్ మెంబర్స్, అలాగే పెద్ద పెద్దవాళ్ళు వచ్చేసి ఫోర్ మెంబర్స్, టోటల్గా ఎయిట్ మెంబర్స్ బయలుదేరిపోయాము. సో ఇక మేము దిగేస్తూ ఉన్నామండి, మేము బయలుదేరామన్నమాట. సో ఇది వచ్చేసి అక్క వాళ్ళ ఇండ్లు మైసూర్లో వచ్చేసామండి. ఇక్కడ పిల్లలు వచ్చేసి అందరూ ఆడుకుంటూ ఉన్నారు. పెద్దవాళ్ళందరూ వచ్చేలోపు వీళ్ళు ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఫోటో తీస్తాను అంటే అలా అందరూ నిలబడుతూ ఉన్నారు. సో మా అక్క కొడుకు అలాగే కూతురు తను అన్నమాట. వీళ్ళు వచ్చేసి మా పాప మా బాబు తెలుసు కదండి, మీకు అందరికి తెలుసని అనుకుంటున్నాను. మధ్యలో ఇద్దరు మా పాప బాబు, అటు సైడు ఇటు సైడు అక్క కొడుకు అక్క కూతురు, వాళ్ళకిద్దరు మాకిద్దరు అన్నమాట.
ఏ ఇక్కడ చూడాలి స్మైల్.
సో ఇది వచ్చేసి వాళ్ళ ఏరియా ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తూ ఉన్నాను. సో అక్కడ ఇండ్లు కూడా చాలా తక్కువ కాస్టే అండి రెంట్. సో మా అక్క వాళ్ళది టూ బిహెచ్కే వచ్చేసి ఫైవ్ థౌజండ్ అనమాట. పైన ఉంటారు వాళ్ళు, ఫస్ట్ ఫ్లోర్లో చూపించాను కదా ఇందాక, అదే అన్నమాట ఫస్ట్ ఫ్లోర్ అది. సో చాలా కాస్ట్ అండి. అదే బెంగళూరులో అయితే మినిమం ఎంత లేదన్నా స్మాల్ రూమ్లు ఉన్నా కూడా టెన్ థౌజండ్ తీసుకుంటారు. బెంగళూరు కంటే మైసూర్ బెటర్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి హౌస్ రెంట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అంట. చాలా నచ్చింది, హౌస్ కూడా చాలా బాగుంది. సో ఇదంతా వచ్చేసి వాళ్ళ ఏరియా. సో ఇక్కడ హౌసెస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి పైన ఇంకా అక్క వాళ్ళు అన్న వాళ్ళు దిగుతూ ఉన్నారు. అలాగే మా హస్బెండ్ కూడా దిగుతూ ఉన్నారు. షూట్ చేస్తూ ఉన్నానని చెప్పి వాళ్ళకి తెలీదు తెలీదు కానీ వాళ్ళు అలా దిగేస్తూ ఉన్నారు. నేనేదో ఫోటో తీస్తున్నాను ఏదో అని చెప్పి అలా అనుకున్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి పిల్లలకి మా హస్బెండ్ ఫొటోస్ తీస్తూ ఉన్నాడు. మా ఆయనకి ఫొటోస్ అంటే చాలా ఇష్టము. ఆ స్టిల్ బాగుంటుంది, ఈ స్టిల్ బాగుంటుంది అని చెప్పి ఆయన ఎనీ టైం ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ తీస్తూనే ఉంటారు. ఇక్కడ అక్క వాళ్ళు అందరూ వచ్చేసారు. ఇక బయలుదేరిపోతున్నాము. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి నడుచుకుంటూ వెళ్తున్నాము. జస్ట్ ఫైవ్ మినిట్స్ వాకబుల్ అనమాట. బయలుదేరుస్తున్నాము, నడుచుకుంటూ వెళ్తున్నాము.
అక్కడ ఆ నడుచుకుంటూ వెళ్ళే దారిలో అది మర్చిపోయాను, ఇది మర్చిపోయాను చెప్పుకుంటూనే ఉన్నారు వాళ్ళు, మేము.
ఆ డాడీ చేపట్టుకోడా.
సో అది మరీ వెళ్ళి ఇంకొకరు తీసుకురావడము, అలా టూ టైమ్స్ వెనక్కి వెళ్ళి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ బయలుదేరేసాము, నడుచుకుంటూ మేము వెళ్తున్నాము. రిటర్న్ వెళ్ళి ఇంకొకరు ఆన్ the వేలో తీసుకొని వస్తున్నారు. ఇంటికి పోయి మేము ఛార్జర్ మర్చిపోయాము, అది మర్చిపోయాము అని చెప్పడం వల్ల తీసుకొని వచ్చడానికి అని చెప్పి వెళ్తూ ఉన్నారు. అక్క లేదు, అక్క వెళ్ళింది, మళ్ళీ వస్తా వస్తూ ఉందన్నమాట. అక్క వచ్చిన తర్వాత అక్క వాళ్ళ హస్బెండ్ కూడా మరీ వెళ్ళారు, ఆయన కూడా వెళ్ళారనమాట. ఆయన అటు వెళ్ళేసరికి మేము ఇటు బస్ స్టాండ్కి చేరేసుకున్నాం అనమాట.
తనకి
ఇద్దరు తిరిగేసుకొని వచ్చారు. ఇంటికి వెళ్ళి ఒకరు ఇంకొకసారి వెళ్ళారు, మొత్తానికి ఇద్దరు వెళ్ళారనమాట ఒకసారి. ఇక ఫైనల్గా మేము బస్ స్టాప్కి అయితే చేరుకున్నామండి. బస్ స్టాప్కి చేరుకున్న వెంటనే అక్కడ మాకు బస్సు ఉండేది. ఆ బస్సు వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఊటీకి వెళ్ళడానికి ఊటీకి వెళ్ళడానికి అని చెప్పేసి మైసూర్ బస్ స్టాండ్కి వెళ్తున్నాము. సిటీ బస్సులో వెళ్తున్నాము అనమాట అక్కడికి ఇప్పుడు. సో ఫైనల్గా అక్కడ బస్ స్టాప్ కూడా వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇదన్నమాట. అక్కడికి వచ్చేసిన తర్వాత మేము బస్ ఎక్కేసాము. మైసూర్ నుంచి ఊటీకి కూడా బస్ ఎక్కేసాము. బస్ స్టాండ్కి వచ్చేసి సీట్లు అస్సలు దొరకలేదండి. రిక్వెస్ట్ చేయడం ద్వారా అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి దొరికాయి. ఆ పక్క అక్క కూర్చుంది, ఈ పక్క నేను కూర్చున్నాను. మా పైన పిల్లలు కూర్చున్నారు. మా హస్బెండ్ వాళ్ళ దగ్గర మా పిల్లలు ఇంకొక ఇద్దరు కూర్చున్నారనమాట. అలా జరిగింది. అలా బస్ అయితే మూవ్ అయిపోయింది. మధ్యలో లంచ్ కని ఆపేశారండి. అది వచ్చేసి ఇదే అన్నమాట. మధ్యలో ఇక్కడ లంచ్కి ఆపేశారు. లంచ్లో మేము తీసుకున్నాము చికెన్ బిర్యానీ తీసుకున్నాము. తెలియక చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుంది అని చెప్పి చికెన్ బిర్యానీ తీసుకున్నాము. కానీ ఏమీ బాగలేదు, కానీ అలానే తినేసాము. ఇక బస్ ఎక్కేసిన తర్వాత బస్ మూవ్ అవుతూ ఉంది. మైసూర్ నుంచి ఊటీకి బస్సులో కన్నా ట్రైన్లోనే బెటర్ అండి. ఎందుకంటే చాలా చాలా ఎత్తేస్తుంది అనమాట బస్సు. ఎలా అంటే మనం తిరుపతి నుంచి తిరుమలకి ఎలా అయితే బస్సులో వెళ్తే ఉంటుందో అలా ఉందన్నమాట. ఇక్కడ చాలామందికి వామిటింగ్స్ కూడా అయ్యాయి. సో మా పాపకు కూడా అయిందనమాట. అస్సలు చాలా అంటే చాలా బస్సు పైకి పోవడం, కిందికి పోవడం, ఇలా అప్ అండ్ డౌన్ అవ్వడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. మాకు ఫస్ట్ టైమే కదా ఇది, సో అందుకు చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. మరోపక్క వ్యూ కూడా చాలా బాగుందండి. అంటే ఆ వెళ్ళే దారిలో చాలా వ్యూస్ చాలా బాగుందన్నమాట. చూస్తేనే ఒక ప్రశాంతంగా మూడ్ అనమాట, ఫ్రెష్ మైండ్ వస్తుంది అలా వ్యూ చూస్తూ ఉంటే. చాలా బాగుంది. మాకంటే కొంచెం పర్వాలేదండి వామిటింగ్స్. ఇంకా వెనక కూర్చునే వాళ్ళకైతే చాలా ఇబ్బంది పడ్డారు. మేమంటే ఇంకా ఫ్రంట్లోనే కూర్చున్నాం అనమాట. ఇక్కడ ఫ్రంట్లోనే కూర్చున్నాం. డ్రైవర్కి కొంచెం సెకండ్ సీట్, ఫస్ట్ సీట్ అనుకుంటా, I think second first కూర్చున్నాం అనమాట. కొంచెం పర్వాలేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ది ఇలా కూర్చొని బస్సులో వెళ్ళడం చాలా పొరపాటు చేశాము. మేబీ జర్నీ అంటే ఇష్టపడే వాళ్ళకి లేక ఎటువంటి వామిటింగ్స్ అవ్వవు అనే వాళ్ళకైతే ఇది బెటర్. అలాగే పిల్లల్ని ఇలా తీసుకొని ఇలా జర్నీ ఉంటుందని మాకు కూడా తెలియదండి. సో అలా పొరపాటు అయితే జరిగిపోయింది, ఇక ఏం చేయలేం కదా, పొరపాటు జరిగిపోయింది. నెక్స్ట్ టైం బెటర్గా ప్లాన్ చేసుకుంటే సరి. సో ఫ్రెండ్స్ చూస్తూ ఉండి వ్యూ చాలా బాగుందండి, మీరు కూడా చూడండి ఎలా ఉందో వ్యూ అనేది. ఇలా వెళ్తూ ఉన్నాము, దగ్గర దగ్గర ఒక seventy five percent eighty percent వరకు వచ్చేసామన్నమాట. ఊటీకి దగ్గరలోనే ఉన్నాం మనం ఇప్పుడు. సో వ్యూ కూడా మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫ్రెండ్స్ వ్యూ చూసేశారుగా. ఇక ఇప్పుడు వచ్చేసి ఎయిటీ పర్సెంట్కి దగ్గర దగ్గర వచ్చామని చెప్పాం కదా. ఆ తర్వాత టీకి అని చెప్పి ఇంకొక చోట బ్రేక్ ఇచ్చారు బస్ వాళ్ళు.
అవి బాగున్నాయి చూడు, ఇంకో రెండు తిను.
సో అక్కడ టీ తాగడానికి వచ్చాము. ఇక్కడ కూడా వెనక నుంచి వ్యూ చాలా బాగుంటుందండి, చాలా బాగుంది ఇక్కడ వ్యూ. ఇక్కడ వచ్చేసి టీ ఉన్నాయి, అలాగే బజ్జీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఒక లైక్ స్నాక్ ఐటమ్ లాగా అన్నీ ఉన్నాయి. సో మేము లైట్గా స్నాక్స్ తినేసి అలాగే అంటే వామిటింగ్ చేసుకున్న మా పాపకి ఇవ్వలేదు, మిగతా మేము తీసుకున్నాము. లైట్గా స్నాక్స్ తీసుకొని అలాగే టీ తాగేసామన్నమాట. ఇక తినేసిన తర్వాత తాగేసిన తర్వాత మరి బస్సులోకి ఎక్కేసాము. ఇక వెంటనే దగ్గరలోనే ఒక ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో ఊటీ వచ్చేసిందండి. ఇక ఇక్కడ మీ ఇక్కడ వ్యూ చూస్తున్నదంతా ఊటీకి దగ్గరలో అనమాట. ఇక్కడ నుంచి అలాగే వ్యూ చాలా బాగుంటుంది, మీరు చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇక్కడ హౌసెస్ కూడా చాలా బాగా కట్టించారండి, అవన్నీ నేను షూట్ చేశాను. మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఊటీ ఎంట్రన్స్లో ఇదంతా వస్తుంది మనకు. అలాగే హౌసెస్ కూడా వస్తూ ఉంటాయి ఊటీ ఎంట్రన్స్లో, చూసేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఇక్కడ మనం ఊటీకి వచ్చేసిన తర్వాత ఎక్కడ దిగాము, ఆ తర్వాత ఎటు ప్లాన్ చేసుకొని అన్నీ ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ చూసాము అనేది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో అనేది కామెంట్స్లో తెలపండి. ఇలాంటి వ్లాగ్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.